హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఇన్ని సీతువాల NANI పిలుస్తారండి. మనం చాలా వీడియోలు చేస్తున్నాం ఇంతకుముందు కూడా. అంటే మంచి పట్టా పుంజులు, అలాగే పుంజులు, పెట్టలు, పిల్లల్ని కూడా పెడుతుంటారండి. మంచి టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించినటువంటి పిల్లల్ని, పెట్టల్ని, పుంజుల్ని పెంచుతుంటారు. అలాగే మంచి అవుట్పుట్ కూడా తీస్తారండి. పిల్లలు కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయి. పెట్టిన వెంబటే సేల్స్ అయిపోతాయండి వీడియోలో. అలాగే ఇవాళ వీడియోలో మీకు వచ్చేసి ఒక మంచి క్వాలిటీ గల భీమవరం జాతి పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకి నెమలని చెప్తున్నారు. కాకి నెమలుగా ఈ పుంజు యొక్క రంగు చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. అంటే ఇక పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక, ఈ కాకి నెమలి పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అండి. ఇక బరువు వచ్చేసరికి మూడున్నర కేజీ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజు అండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. పన్నెండు నెలల వయసు గల పుంజు అండి ఈ కాకినాడ పుంజు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు, ఏడు వేల రూపాయలండి. ఇందులో కొద్దిగా బట్ డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి, అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్న సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తాను. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా చెక్ చేసి తీసుకోవచ్చండి. లైవ్లో చూసుకుంటే కనుక మనకు ఒకవేళ పుంజు నచ్చి ధర మాడుకుంటే కనుక మనతో పాటు ఒకవేళ కుదిరితే మనతో పాటు ఇంటికి సేఫ్టీ తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనే ఇబ్బంది లేకుండా మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే నాన్నగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళకి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.